Repu somavaram. సోమవారం రోజున కేవలం viboodi నీరు ఒక్క రూపాయితో నేను చెప్పినట్టుగా చేసి చూడండి. మీ జీవితంలో మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. చాలామంది ఆర్థిక పరిస్థితులు బాలేక బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్న సమయంలో నెరవేరక ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాకుండా జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొంటూ చాలామంది జీవితంలో ఆనందాన్ని కోల్పోతూ ఉంటారు. మరి వీటన్నింటికీ కారణం ఏంటి అంటే ఆ దేవతల యొక్క ఆశీస్సులు మనపైన లేకపోవడం. అంతేకాకుండా మన ఇంట్లో ఉన్న మన చుట్టూ తిరుగుతూ ఒక దుష్టశక్తి అనేది మన కష్టాలకు కారణమవుతుంది. కానీ దానిని మనం ఎవరం గ్రహించం. ఆ దుష్టశక్తి అనేది ఏ విధంగా ఉంటుంది, మనల్ని ఏ విధంగా కష్టాల పాలు చేస్తుంది అనేది మనకు అంతు చిక్కని ఒక రహస్యంగా మిగిలిపోతూ ఉంటుంది. మరి ఆ దుష్టశక్తులను తరిమి కొట్టగల శక్తి, అద్భుతమైన శక్తిని కలిగి ఉన్న ఆ పరమశివుడు మన కష్టాలను ఒక్క క్షణంలో దూరం చేయగల అద్భుత శంకరుడి మహిమలు అనేవి మామూలుగా ఉండవు. ఆ దివ్యమైన దృష్టితో ఒక్క చూపు చూస్తే చాలు, దరిద్ర బాధలన్నీ కూడా ఒక్క క్షణంలో దూరమైపోతాయి అనడంలో సందేహమే లేదు. ఎంతటి కష్టం ఉన్నా వాటన్నింటి నుండి బయటపడాలి అంటే గనక కేవలం రేపు ఈ యొక్క పరిహారాన్ని పాటించి చూడండి. జీవితంలో మీరు పొందలేని ఆనందాన్ని, ఎప్పుడూ చూడని అద్భుతాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. పరమశివుడు అంటే మనకు ఒక్క కేవలం పరమశివుని భక్తితో అభిషేకించి బిల్వదళాలను అర్పించి పరమశివునికి ఇష్టమైనటువంటి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఒక ఉమ్మెత్త పువ్వుని కానీ లేదా తుమ్మెద పువ్వులను కానీ పెట్టినట్టు అయితే పరమశివుడు ఎంతో మురిసిపోతారు. ఆ యొక్క తుమ్మెద పువ్వులు అంటే పరమశివునికి ఎంతో ప్రీతికరం. వాటితో రెండు దోసెళ్ళు అంటే మన ఒక దోసిడిని పట్టి ఆ దోసిట్లో పువ్వులను నింపి ఆ రెండు చేతులతో మనం అభిషేకించినట్టు అయితే ఆ పూలతో పరమశివుడు సాక్షాత్తు వెండితో అభిషేకాన్ని చేసినంతగా మురిసిపోతూ ఉంటారు. పరమశివుడు అభిషేక ప్రియుడు. పరమశివునికి అభిషేకం చేసి వరాలు అడిగితే గనక లేదు కాదు అనకుండా ఇస్తారు. అందుకే పరమశివుణ్ణి బోలాశంకరుడు అని అంటారు. అడగగానే వరాలనిచ్చే వారినే బోలాశంకరుడు అంటారు. తన భక్తులు ఎవరైనా సరే భక్తి శ్రద్ధ నియమ నిష్టలతో పూజిస్తే గనక ఖచ్చితంగా తమ భక్తులను ఎప్పుడూ కూడా కష్టపెట్టరు. వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నా సరే నేనున్నాను అంటే పరమశివుడు మన ముందే ఉండి మనల్ని నడిపిస్తూ మన కష్టాలను దూరం చేస్తూ ఆ కష్టాల నుండి గట్టెక్కి మార్గాలను చూపిస్తాడు. అంతేకాకుండా ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొనే మంచి శక్తిని, బలాన్ని మనకి ఇస్తారు. అంతేకాకుండా అన్ని దారులు మూసుకుపోయిన మన కోసం ఏదో ఒక దారిని తెరిపించి అందులో మనం విజయం సాధించి ధైర్యంగా నిలబడగల ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని, ఎవ్వరు ఊహించలేని ఒక మంచి అద్భుతమైన శక్తిని మనకు ఇస్తారు. అంతటి శక్తి కలిగిన పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఎవ్వరు పూజించినా తమ భక్తులను ఎప్పుడూ కూడా ఏ కారణం చేత కూడా బాధ పెట్టడు ఆ పరమశివుడు. ఖచ్చితంగా తమ భక్తులని ఎప్పుడూ ఆనందంగా ఐశ్వర్యంతో ఉండే విధంగానే దీవిస్తారు ఆ పరమశివుడు. అదేవిధంగా సోమవారం అంటే ఒక మంచి రోజు అని కూడా శాస్త్రంలో తెలుపబడుతుంది. సోమవారం అనేది మంచికి చిహ్నంగా భావించబడుతుంది. సోమవారం రోజున ఏ పనులు మొదలుపెట్టినా ఆ పనిలో అద్భుతమైన విజయం కలుగుతుంది అని కూడా మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాకుండా సోమవారం రోజున ఎంత ముఖ్యమైన వ్యవహారాలు అయినా కూడా తేల్చుకోవచ్చు. ఆ రోజున మొదలుపెట్టే కార్యక్రమాలు అయినా, చేసే పని అయినా ఆ రోజు చేసే ప్రతిదానికి కూడా ఖచ్చితంగా మంచి ఫలితం కలిగి తీరుతుంది. ఎందుకంటే సోమవారం అనేది ఒక మంచి రోజు. వారంలో సోమవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. సోమవారం రోజు ముఖ్యంగా ప్రత్యేకించి శివాభిషేకాన్ని, అష్టోత్తరాలను చదువుతూ ఉంటారు. శివాభిషేకం చేసిన, శివ శివనామస్మరణ చేసిన ఎంతో మేలు జరుగుతుంది. అంతేకాకుండా శివుణ్ణి బిల్వ దళాలతో పూజిస్తే గనక సకల సంపద కలుగుతుంది. ఆయురా ఆయురారోగ్యాలతో ఖచ్చితంగా ఉండగలుగుతాం. అంతేకాకుండా సోమవారానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే శివయ్యను అభిషేకించి పూజించి అష్టోత్తరాలను చదివి విభూదిని నుదిటిన ధరించి పరమశివునికి ఇష్టమైనటువంటి బిల్వదళాన్ని, అలానే బిల్వదళం యొక్క మృదువైన భాగాన్ని శివలింగానికి తగిలే విధంగా పెడితే గనక మనకున్నటువంటి సమస్త పాపాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే బిల్వదళం అనేది పరమ పరమశివునికి ఎంతో ప్రీతికరమైనది. ఆవు పాలు అన్న, ఆవు నెయ్యి అన్న పరమశివునికి ఎంతో ఇష్టం కూడా. ఆవు పాలతో నైవేద్యాన్ని వండి పరమశివునికి పెడితే గనుక పరమశివుడు ఎంతో మురిసిపోయి వరాల వర్షాన్ని కురిపిస్తారు. అంతేకాకుండా ఆవు పాలతో గనుక అభిషేకించినట్టు అయితే ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకించి ఆవు పాలతో పరమాన్నాన్ని వండి అందులో ఆవు నెయ్యిని వేసి భక్తి శ్రద్ధలతో పరమశివునికి అభిషేకం పెడితే గనక మీ యొక్క ఎన్ని కష్టాలు అయినా సరే తీరిపోతాయి. మీకు తీరని కోరిక ఉన్నా, తీరని ఆపద కష్టాల్లో ఉన్నా, భరించలేని బాధల్లో ఉన్నా సరే ఆ బాధలన్నీ తీరిపోవాలి అంటే పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క సోమవారాలు సంకల్పించుకొని పరమశివునికి ప్రతి సోమవారం కూడా సూర్యోదయం కాకముందే ఆవు పాలతో అభిషేకించి ఆవు నెయ్యి, ఆవు పాలను ఉపయోగించి పరమాన్నాన్ని వండి పరమశివునికి నైవేద్యంగా పెట్టి లింగాన్ని యొక్క అష్టోత్తరాలను కానీ లేదా పరమశివలింగం యొక్క ఎంతో ఇష్టమైనటువంటి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కానీ, లేదా మృత్యుంజయాయ అనే మంత్రాన్ని కానీ పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ ఇలా మీ వీలుని బట్టి భక్తి శ్రద్ధలతో చదువుకోండి. అలా చదివితే మీకున్నటువంటి ఎంతటి ఆరోగ్య దోషాలు అయినా, గ్రహ దోషాలు అయినా, జాతక దోషాలు అయినా తొలగిపోయి మీ జాతకంలో రాజయోగం అనేది పడుతుంది. క్రమంగా మీకున్నటువంటి అతిపెద్ద సమస్య అనేది తీరడం మొదలవుతుంది. మీరు సంకల్పించినటువంటి రోజులు పూర్తి కాకముందే మీరు ఒక అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతారు. అంతటి శక్తివంతమైనటువంటి పరమశివుని పూజ అభిషేకాన్ని ప్రతి సోమవారం చేస్తే ఇక మీకు తిరుగు ఉండదు. మీరు ఏది కోరుకున్నది ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి తీరుతుంది అని చెప్పడంలో సందేహమే లేదు. మరి రేపు సోమవారం రోజున ఏ విధమైన పరిహారాన్ని విభూది అలానే ఒక్క రూపాయితో చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. అందులో శుభ్రమైనటువంటి మంచి నీరును పొయ్యాలి. అది గాజు గ్లాసు అయ్యే ఉండాలా అంటే ఖచ్చితంగా అది గాజు గ్లాసు మాత్రమే అయ్యుండాలి. ఆ గాజు గ్లాసుకి మాత్రమే పరి మంచి దైవశక్తిని లాగేటటువంటి శక్తి గుణం కలిగి ఉంటుంది. అందుకే పరిహారాలకు ఎప్పుడైనా గాజు పాత్రలనే వాడవలసి ఉంటుంది. ఆ గాజు గ్లాసులో మంచి నీటిని తీసుకున్న తర్వాత అందులో ఒక అర టీ స్పూన్ అంతా విభూదిని కలపండి. అలా కలిపిన తర్వాత ఒక రూపాయి కాయిన్ని మీ యొక్క ఎడమ చేయిలో పట్టుకోండి. ఆడవారు అయితే ఎడమ చేయిలో, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకోండి. ఆడవారికి ఎడమ సైడు అంటే ఎడమ చేయి ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అదేవిధంగా మగవారికి కుడివైపు కుడి చేయి ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఆడవారు అయితే ఎడమ చేయిలో పట్టుకొని మీ గుప్పెట్లో పెట్టుకొని ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని పద పదకొండు సార్లు జపించి ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని మీ గుప్పెట్లో పెట్టుకొని మీకున్నటువంటి కష్టాన్ని చెప్పుకోండి. అది విద్య, ఉద్యోగ, వ్యాపారం, రాజకీయం ఇలా ఏ రంగంలోదైనా సరే, ఏ రంగంలో మీకు సమస్య ఉన్నా లేదా ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నా, మీకు సమస్య ఏదైనా సరే మీ యొక్క చేతిలో గుప్పెట్లో పట్టుకొని సమస్యను చెప్పుకోండి. ఆ సమస్య అనేది ఖచ్చితంగా క్రమబద్ధీకరణంగా ఉండాలి. అంటే మీరు న్యాయబద్ధంగా చేయాలి. ఏ పరిహారం చేసినా మంచిని కోరి మంచి పనుల కోసమని ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా ఫలించి తీరుతుంది. ఇక ఆ రూపాయి కాయిన్ని ఆ విభూది నీటిలో వేసేయండి. విభూది అనేది పరమ పవిత్రమైనది. విభూది అంటే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటిది. విభూదిని నుదిటిన ధరించడం వల్ల మనకు ఆత్మస్థైర్యం అనేది ఎక్కువగా పెరుగుతుంది.
అలా వేసిన తర్వాత ఆ రోజంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు అందులో ఉన్నటువంటి రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి ఆ నీటిని మాత్రం ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసి ఆ రూపాయి కాయిన్ని మాత్రం ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వ దానంగా ఇవ్వండి. ఇలా దానంగా ఇవ్వడం వల్ల మీకున్నటువంటి సకల సమస్యలు అనేవి తీరిపోయి మీ ఐశ్వర్యం అనేది అంతకంత పెరుగుతూ వస్తుంది. పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి విభూది ఒక్క రూపాయితో ఈ విధంగా చేస్తే గనక మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. మీకు అదృష్టం రాజయోగం పట్టి తీరుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.